ఈ దిన దేవుని వాగ్దానం హెబ్రీ పదకొండు ఒకటి. విశ్వాసమనునది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రియ దైవజనమా, విశ్వాసమనునది అనుకూల పరిస్థితులలో నా దేవుడు నమ్మదగిన వాడు, అసాధారణమైన కార్యాలు చేయువాడు అని చెప్పుకోవడం కాదు. ప్రియులారా, ఏ స్థితికైనా మన ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన వాగ్దానం చేసింది చేయగల సమర్థుడు అని నీవు దృఢంగా విశ్వసించాలి. నీ స్థితి ఎంత చేజారిపోయినా ఆయన తిరిగి నిన్ను మునుపటి కంటే అత్యధికంగా దీవించువాడు అను ఈ సత్యాన్ని నీవు నమ్మాలి. నీ విశ్వాసము కేవలము శరీర ఆశీర్వాదాలతో కాక ఆత్మీయ ఎదుగుదల కొరకై పోరాడు. ప్రభు రాకడ సమీపముగా ఉన్నది గనుక జాగ్రత్తగా సిద్ధపడండి. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.